ముమ్మిడివరంలో జనసేన పార్టీ నియోజకవర్గ ఆత్మీయ సమావేశం భారీగా హాజరయ్యారు జనం. ముమ్మిడివరంలో శ్రీకృష్ణ దేవరాయ కళాశాల ప్రాంగణంలో జనసేన పార్టీ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ముమ్మిడివరం అసెంబ్లీ నియోజకవర్గ కూటమి అభ్యర్థి దాట్ల సుబ్బరాజు, అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గ కూటమి అభ్యర్థి గంటి హరీష్ మాధవ్లు విచ్చేశారు. ఈ సందర్భంగా పలువురు జనసేన పార్టీ నాయకులు మాట్లాడుతూ జనసేన పార్టీ నుండి ఒక వ్యక్తి వెళ్లిపోతే పార్టీకి నష్టం ఉండదని, జన సైనికులకు అంతిమంగా తమ అధినాయకుడు పవన్ కళ్యాణ్ ఆదేశాలే తమకు శిరోధార్యమన్నారు. ఇటీవలి పార్టీలో నుండి వెళ్లిపోయిన పితాని జన సైనికులకు అందరూ తన వెంట వచ్చేస్తారని భావించారు. అది తప్పని ఈ సమావేశం ద్వారా వెల్లడైందన్నారు. కూటమి అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపిస్తారని, వారి గెలుపునకు తమ నాయకుడు పవన్ కళ్యాణ్ అంకితం చేస్తామన్నారు. ఈ సమావేశానికి జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు హాజరయ్యారు.
హరీష్ మాధవ్ గారికి తప్పనిసరిగా విజయకేతనం ఎగరేస్తారు. అది హరీష్ మాధవ్ గారు గుర్తించి తప్పనిసరిగా ఎలక్షన్ తర్వాత మా జనసేన పార్టీకి ఇవ్వాల్సిన వాల్యూ ఇస్తారని చెప్పి భావిస్తున్నా. ఇది ఎందుకు చెప్తున్నానంటే మా పార్టీకి ఒక భయం ఉంది. ఏంటంటే ఎన్ని చేసినప్పటికీ రెండు వేల పద్నాలుగులో మేము చాలా అవమానాలు పాలవడం జరిగింది. అది పునరావృతం కాకుండా అవ్వాలని కోరుకుంటున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో మేము పంచాయతీ ఎలక్షన్లో పోటీ చేయడానికి మాకు చాలా ఇబ్బందులు పాలవ్వాం. ఆ సమయంలో మేము వార్డ్ మెంబర్లు టీడీపీ జనసేన పొత్తులు పెట్టుకుని వార్డ్ మెంబర్లు, పంచాయతీలు, ఎంపీటీసీలు గెలవడం జరిగింది. ఎంతమంది ఎంపీసీసీలు, ఎంపీ వార్డ్ మెంబర్లు గెలవడం అంటే చిన్న విషయం కాదు. పార్టీని గ్రామీణ ప్రాంతంలో నిలబడడానికి కారణం పంచాయతీ ఎలక్షన్స్. రానున్న ఇరవై నాలుగు ఎలక్షన్ నవ్విన తర్వాత మాకు పంచాయతీ ఎలక్షన్స్ లో సముచితమైన స్థానం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అంతేకాకుండా ఇలా నిలబెట్టడం వల్లనే రెండు వేల ఇరవై నాలుగులో మేము చేసిన సాయానికి మాకు ప్రతిఫలంగా మంచి స్థాయిలో గుర్తింపు ఇచ్చినట్టు మేము భావిస్తాం. అంతేకాకుండా బుచ్చిబాబు గారు గతంలో డెబ్బై ఐదు వేల ఓట్లు రావడం జరిగింది. మన జనసేన పార్టీకి ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు ఓట్లు రావడం జరిగింది. కేవలం ఐదు వేల ఓట్లు తేడాతో బుచ్చిబాబు గారు ఓటమి పాలయ్యారు. అదే జనసేన పార్టీ టీడీపీ ఇప్పుడు కలిసి పోటీ చేయడం వల్ల సుమారు లక్ష ఇరవై వేల ఓట్లు ఖచ్చితంగా బుచ్చిబాబు గారికి వస్తాయని చెప్పి నేను చెప్తున్నా. ఆపోజిషన్ పార్టీకి తొంభై వేలు వచ్చినప్పటికీ ముప్పై వేలు మెజార్టీతో ఖచ్చితంగా బుచ్చిబాబు గారు విజయకేతనం ఎగరేస్తారని చెప్పి కోరుకుంటున్నా. అంతేకాదు, మన రీసెంట్ గా పొండ్రీష్ గారి గొడవ గురించే మనం మాట్లాడుకోవాలి. ఆ సమయంలో మనకి పోలీస్ స్టేషన్ దగ్గరికి పృథ్వీ గారు చొరవ తీసుకుని వచ్చి మనకి సాయం చేయడం జరిగింది. అదే తర్వాత ఒక్క పెద్ద నాయకుడికే కాదు, చిన్న చిన్న నాయకులకు కూడా ఎటువంటి ఇబ్బందులు ఎదిగినా యావత్ టీడీపీ ప్రభుత్వం మాకు సాయంగా రావాలని, ఎందుకంటే జనసేన పార్టీ సపోర్ట్ ఆ రోజు అమాస రోజు చేశారు మా పవన్ కళ్యాణ్ గారు. దానికి గల కారణం పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారిని చూసి ఎమోషనల్ అవి చేయడం జరిగింది. దానికి ప్రతిఫలంగా మా పార్టీని రెండు వేల ఇరవై నాలుగు తర్వాత సముచిత స్థాయి.